వైద్య సిబ్బందిపై దాడులను, వైద్య సిబ్బందిపై దాడులను, వైద్య సిబ్బందిపై దాడులను.
కొంచెం వెనకరా.
We want, we want, we want, we want, we want, we want, we want. తేవాలి, కఠినమైన చట్టాలను తేవాలి.
అబోర్డు. అబోర్డు పైది.
తేవాలి, కఠినమైన చట్టాలను తేవాలి. తేవాలి, తేవాలి, కఠినమైన చట్టాలను తేవాలి. హాస్పిటల్స్ ని, మెడికల్ కాలేజెస్ ని సేఫ్ జోన్లుగా ప్రకటించాలి, ప్రకటించాలి, ప్రకటించాలి హాస్పిటల్.
అన్న, ముందు పోనీ.
కలకత్తా రేపు నిందితులను శిక్షించాలి. కలకత్తా రేపు నిందితులను శిక్షించాలి. వైద్యులపై దాడులను ఖండించాలి. వైద్యులపై దాడులను ఖండించాలి. వైద్యులపై దాడులను ఖండించాలి. We want justice. We want justice. We want justice. We want justice.
Not happen anywhere actually.
Sir, that's what we request from our side, IMA.
ముందు జరగకుండా ఉండటం కోసం ముందు జాగ్రత్తల చర్యగా.
ఇట్లాంటి ఇన్సిడెంట్స్ ఉమెన్ కి కొంచెం ప్రొటెక్షన్ సిన్సియర్ అంటే ఏమన్నా లా ఏమన్నా ఒకటి గట్టిగా మీరు ఒక్కసారి యాక్షన్ తీసుకోగలిగితే సార్, ఏమన్నా ఎప్పుడైనా ఉమెన్ మీద ఏమన్నా ఎక్కడైనా పబ్లిక్లో ఉమెన్ మీద ఏమన్నా అట్రాసిటీ జరిగితే మీరు కనుక ఒక్కసారి యాక్షన్, స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోగలిగితే sir, we'll be very thankful to you, sir. అది రిపీట్ అవ్వకుండా we can build confidence in our children, sir, mainly children and parents. మేము చేయగలిగాం, చిన్న లా తెచ్చి తేగలిగాం, నర్సరావుపేటలో ప్రొటెక్షన్ ఇవ్వగలిగాం అనే లా.
నైట్ టైం 11 తర్వాత గంజాయి బ్యాచ్ వీళ్ళని కూడా కట్టడి చేయాలి.
Between police, revenue and IMA president and secretary, joint committee ఒకటేసి what action, what steps we can take. We will also suggest there should be a committee to monitor these things and take the suggestions. We'll plan according to joint committee.
And a safe number to Contact immediately.
Then police.
78 సంవత్సరాలు వచ్చాయండి, కానీ ఇంప్రూవ్మెంట్ లేదు సెక్యూరిటీలో కానీ ఫెసిలిటీస్లో కానీ.
With the support of
మీ ద్వారా పై
ఉమెన్కి అట్రాసిటీస్ జరగకుండా చూడండి సార్. ఈ ప్లేస్లో నర్సరావుపేట కలెక్టర్గా మీరు చేయగలిగింది మాకు ఒకటే sir, any incident on women, strict action తీసుకోండి సార్, ఏ టైంలో.
జనరలైజ్డ్ women కి ప్రతి చోట జరుగుతుంది.
That's it sir, మేము అడిగేది అది ఒకటే.
నైట్ 11 తర్వాత అరాచక శక్తులు కంటే బాగా కంట్రోల్ చేస్తే చాలా తగ్గిద్ది అనేది ఒక
Just not moving on the road, sir. This was on duty in the campus. In the hospital campus, when the duty doctor was on duty. So that is still more serious.
There was no even a rest room or duty room, even locker. మీరు ఫోటో, వాళ్ళు ముందు photo WhatsApp.
Okay sir.
Sir, sir, live ఇస్తారు మీరు నుంచి. Sir, one more. Okay sir.
మీరు ఒక మాట చెప్పండి సార్.
కానీ ఏ చిన్న ఇన్సిడెంట్ గురించి అయినా వాళ్ళ దృష్టికి తీసుకొస్తే, లేదు వాళ్ళు స్పందించట్లేదు అంటే మా దృష్టికైనా తీసుకొస్తే, హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి ఆఫీసర్స్, ఎస్పీ గారు కానీ అడిషనల్ ఎస్పీ గారు అందరి నెంబర్లు డిస్ప్లేలో ఉంటారు. దృష్టికి తీసుకొస్తే ఖచ్చితంగా ఇమీడియట్ యాక్షన్ అనేటువంటిది ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ ప్రాణాలను రక్షించే వాళ్ళకి ప్రాణభయము, వాళ్ళ మీద వచ్చి దాడి చేస్తారనేటువంటి భయం ఉంటే మాత్రం వాళ్ళు ఉద్యోగం చేయలేరు కదా, వాళ్ళు కూడా వాళ్ళ పనిని సక్రమంగా నిర్వర్తించలేరు కదా. కాబట్టి ఖచ్చితంగా ఇలాంటివి ఏమున్నా కానీ మా దృష్టికి తీసుకురండి, 100% వాళ్ళకి రక్షణ అనేటువంటిది కల్పిస్తుంది తప్పకుండా.
Thank you sir.